రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో అటువంటి అంశాలు మాట్లాడడం తప్పే. గతంలో కేసీఆర్ గారు ఎప్పుడూ మాట్లాడలేదా?
ఇంత చిల్లరగా మాట్లాడినట్టుగా మీకు తెలిస్తే నాకు వీడియోలు చూపెట్టండి, చూపెట్టండి వీడియో.
చిల్లరగా అంటే?
ఈ చిల్లర కాదా బట్టలు? ఇప్పుడు నాకు తెలిసి మేము నల్గొండల మాన్యం చిలక జమ్మలగూడలో తిరిగిన వాళ్ళం మేము. ఆడ తిరిగేటోళ్ళు అంటుండే అనమాట, ఏ చీటా కొడతా ఏమనుకుంటున్నావు, చర్పట వేస్తా అంటుండే అనమాట. చర్పటి మాటలు అవి, గల్లీ పైల్వాన్లు గల్లీ రౌడీలు మాట్లాడే మాట అది. బట్టలు చింపి.
అంటే గల్లీ పైల్వాన్లతో పోలుస్తారా మీరు రేవంత్ రెడ్డిని?
That is the language. I'm not, ఆయన ముఖ్యమంత్రి గారు, వారికి నేను గౌరవిస్తా, కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్నారు, ఆయన ఒక శాసనసభ్యులు, ఆయన గౌరవిస్తా. But the language is certainly of that level. ఆ లెవెల్ ఏంది అది మీరు చెప్పురి. ఊర్లలో గల్లీ పైల్వాన్లు అరే చీరేస్తారా నిన్ను అంటారు. విన్నారా ఎప్పుడైనా మీరు? ఇది నల్లగొండలు నిన్న అంటారు, మీకు కూడా అంటారు, చీరేస్తా అన్నట్టే కదా.
అవును అవును, విన్నాం విన్నాం విన్నాం.
బట్టలు చింపి కొడతా అంటే ఏమన్నట్టు చెప్పురి. బట్టలు చింపి కొట్టుడేంది, ముఖ్యమంత్రి ఏంది, కొట్టడం ఏంటి అసలు? ఇండియన్ పీనల్ కోడ్లో ఎక్కడన్నా నిందితులను కొట్టాలని చెప్పాను ఎక్కడ ఉందా?
అవును,
What is language? నువ్వే అట్లా మాట్లాడితే రోడ్ల మీద దాష్టికాలు జరుగుతాయి, పోలీసులు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వ్యవహరిస్తారు. ఏం పద్ధతి? ఇవాళ దాదాపు ఒక 500 మంది మీద వాళ్ళు కేసులు పెట్టినారు. మీలాంటి జర్నలిస్టుల మీద నుంచి మొదలుకుంటే యూట్యూబర్స్ మీద, లేకపోతే పొలిటికల్ థింకింగ్ ఉన్నటువంటి వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టినారు. కేసులు పెట్టడము, హెరాస్ చేయటము, కొట్టటము, బెదిరించటము.
బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా జరిగినాయి కదా ఇవన్నీ కూడా.
సరే, ఒక విషయం చెప్తా క్రాంతి, if BRS గవర్నమెంట్లో నిజంగానే గనక అణచివేత గనక ఇంత తీవ్రంగా ఉంటే dasoju sravan అనేటువంటి నిలబడకపోతుండే, నెంబర్ 1. అద్దంకి దయాకర్ నిలబడకపోతుండే, నెంబర్ 2. వీళ్ళంతెందుకు మీ సహచరులు, మా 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 ఇప్పుడు శాసన మండలిలో ఉన్న మా సోదరుడు తీన్మార్ మల్లన్న గారు ఉండకపోతుండే, రగ్ గారు ఉండకపోతుండే, చాలామంది వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఉండకపోయేవాళ్ళు. ఒకవేళ నిజంగానే ఈ అణచివేతే కనుక పాల్పడ్డట్టయితే. ఇష్టం వచ్చినట్టు పోలీసులు బెదిరియటము, చిన్న పోస్ట్ పెడితే క్రాంతి గారు, చిన్న పోస్ట్ పెడితే ఇమీడియట్గా ఎస్ఐకి ఏం పనండి, సిఐకి ఏం పనండి, పోలీసులు ఫోన్ చేయాలా, బెదిరియాలా, అదిరియాలా? ఎవరో రైతు. You have to understand Kranthi గారు, మీరు కూడా ఫోర్త్ ఎస్టేట్ ఆఫ్ డెమోక్రసీ, మీరు ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ. మీరు ఈ మొత్తం వ్యవహారంలో ఆమె చూపెట్టింది తప్ప ఒప్ప అని చెప్పని మీరు చర్చ చేస్తున్నారు. బట్ you are unempathic. దురదృష్టం ఏంటంటే మీడియాలో ఉంటూ అన్ఎంపతిక్గా ఉన్నారు మీరంతా. ఒక రైతు ఎందుకు ఆ భాష మాట్లాడుతున్నాడు? నేను I'm oppose to that idea. రైతు మాట్లాడినా, లేకపోతే ఇల్లులు కూల్చివేయబడుతున్న ఒక మహిళ మాట్లాడినా, హైడ్రాలో చాలామంది మహిళలు చాలా తిరిగి మాట్లాడినారు. అవునన్నా కాదన్నా ఆయన ముఖ్యమంత్రి, అవునన్నా కాదన్నా ముఖ్యమంత్రి, అవునా కాదన్నా ఒక పెద్ద మనిషి, సహచరుడు, తోటి వ్యక్తి, తోటి మనిషి. ఆయన ఒక తోటి మనిషిని ఆ రకంగా తిట్లు తిట్టడం కరెక్ట్ కాదు అని నేను వ్యక్తిగతంగా భావిస్తా. But then you are not understanding why the situation is emanating. ఏ కారణం చేత ప్రజలు ఆ రకమైనటువంటి ఒక హెల్ప్, ఎవరు కూడా గుర్తుపెట్టుకోండి, పిల్లి కూడా మూలకేసి కొడితే అది తిరగబడి గొంతు పట్టుకొని పులి లెక్క తిరగబడి గొంతు పడుతుంది అంటారు.
అవును.
వాళ్ళ పరిస్థితి అది. You are making them helpless. ఇండ్ల మీదకి బుల్డోజర్లు పట్టుకొస్తే కూల్ చేస్తుంటివి.
నువ్వు మీరు ఇమాజిన్ చేయండి, ఇప్పుడు ఈ కెమెరాలు మీ కదా, ఈ కెమెరాలన్నీ మీ రప్పున పట్టుకపోయి నేను తీసి బండకు కొడితే ఏం చేస్తారు మీరు? నోటికి వచ్చిన బూతులు తిడతారు నన్ను మీరు.
అవును.
తిట్టరా? మీ రక్తం ఉంది అందులో, మీ చెమట ఉంది, మీ రక్తం ఉంది, మీ కష్టం ఉంది, మీ శ్రమ ఉంది, మీ భవిష్యత్తు ఉంది అందులో.
అవును.
నువ్వు ఆ ఇల్లును కూలగొడితే నా భవిష్యత్తును నాశనం చేస్తున్నావు, నా పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నావు, నిలువ నీడ లేకుండా చేస్తున్నావు. How will they respond, you tell me? మీరు మీడియా వాళ్ళు before you finding fault with the farmers, before you finding fault with those innocent people, you should
అంటే దీనికి అంతటి కారణం రేవంత్ రెడ్డి అని అంటారు, అంతేనా?
ప్రభుత్వ విధానం, దాని వెనుక ఆయన నడుపుతున్న తీరు. ఇప్పుడు ఎవరు పంపమన్నారు? బుల్డోజర్లు పంపమని చెప్పిందండి రాహుల్ గాంధీ. దేశం అంతానే బుల్డోజర్లు పంపొద్దు అని చెప్పని మాట్లాడు, బుల్డోజర్ రాజ్ చలారా యోగి ఆదిత్యనాథ్ అని చెప్పని దేశం అంతా చెప్తారు. మీరు తెలంగాణకు వచ్చేటప్పటికి బుల్డోజర్లు పంపిస్తే ఎంతవరకు న్యాయం చెప్పండి? నేను ఒక యావరేజ్ సిటిజన్, నేను నాకు ఏ హక్కు, నాకు ఏ రకమైనటువంటి ఒక సాధికారత లేదు, మీలాంటి మీడియా ఛానల్ లేవు. నేనేం చేయాలా నా ఇల్లు కూలగొడుతుంటే చెప్పురి, నేనేం చేయాలి చెప్పండి? You are compelling me to talk like that, you are pushing me to the corner. ఎంత కార్నర్ పుష్ చేస్తున్నావు అంటే నేను నిన్న అట్లా అంటేనన్నా నువ్వేమన్నా మారుతావేమని చెప్పని నేను మాట్లాడుతున్నా. నా ఆక్రోశం, నా బాధ, నా కడుపుల మంట, నా పిల్లల భవిష్యత్తు, నా మొత్తం ఛిద్రం చేస్తా అంటే ఎట్లా? గత ప్రభుత్వం కడుపు కట్టుకోనో కాలు కట్టుకోనో ఏదో రకంగా రైతు బంధు ఇచ్చింది. నువ్వేం చెప్పినావు? నువ్వేం చెప్పినావు? నేను అధికారంలోకి రాగానే నేను 12,000 రూపాయలు ఇస్తా అని చెప్తివి. నువ్వేమన్నావు? ఇప్పుడు పోయి 4,000 నువ్వు ఇప్పుడు పోయి 3 నెలలు ఉన్నది కదా, నువ్వు పోయి మళ్ళీ పోయి ఇంకొక 1,00,000 రూపాయలు తెచ్చుకో, 2 లక్షల లోన్ అవుతుంది, నేను 2 లక్షల లోను నేను నీకు ఇస్తా అని చెప్తివి. నమ్మిండ్రు నిన్ను.